శుభవార్త అంటే ఇటువంటిది కాదండి, నిత్య జీవమైందండి శుభవార్త. సహోదరి సహోదరుడా, మేము ఉత్తినే రాలేదండి. నిజమైన దేవుడండి యేసుక్రీస్తు ప్రభు. ఈ మాటలు కోట్లాది రూపాయల కంటే విలువైందండి, వెండి బంగారముల కంటే విలువైందండి దేవుడి వాక్యం. అది మేము మాట్లాడతలేదండి, ఆ దేవుడే పలికిస్తున్నాడండి. కాబట్టి శ్రద్ధగా వింటారని దేవుని పేరతో నమ్ముచున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు అండి ఈ లోకమునందు ఈ విధంగా ప్రకటించి ఉన్నాడండి. కాలము సంపూర్ణమై ఉన్నదండి, దేవుని రాజ్యము సమీపమై ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్మండి అని యేసుక్రీస్తు వారు స్పష్టం చేసి ఉన్నారండి. ప్రియులారా, మనుషుని రాజ్యము అంతమవుతున్నదని, దేవుని రాజ్యము రానయ్యున్నదని యేసుక్రీస్తు వారు స్పష్టం చేసి ఉన్నారండి. ప్రియులారా, ఈ విధంగా చెప్పుచున్న యేసుక్రీస్తు ఎవరు అని మనము ఆలోచన చేస్తే, ప్రభువైన యేసుక్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానంనై ఉన్నాడని బైబిల్ చెప్తుందండి. యేసుక్రీస్తు దైవకుమారుడండి. ఆయన పరలోక రాజ్యములో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనగా, ఆయన దాసుని స్వరూపమును ధరించిన వాడై రిక్తునుగాను దీనునుగాను కన్యక గర్భమున దేవుని శక్తి వలన ఈ లోకంలో జన్మించి 33.5 సంవత్సరములు జీవించి మనుషుల మధ్యన మనుషుల చేయజాలని అనేక గొప్ప కార్యములను ఆయన చేసి ఆయనలోని దైవత్వమును లోకమునకు బయలుపరిచి ఉన్నాడండి. అయితే ప్రియులారా, తండ్రైన దేవుడు క్రీస్తు పూర్వమే మొదటి శతాబ్దంలోనే తన ప్రవక్తలతోనూ సేవకులతోనూ పలికించి రాయించిన రీతిగా యేసు మన పాపములను పరిహరించుటకు కొరకై అన్యాయపు తీర్పును పొందినవాడే సిలువలో ఘోర శ్రమలను పొంది తనదైన పరిశుద్ధ రక్తమును మన కొరకై దారలు దారలుగా ఒలికించి ప్రభు అయిన యేసుక్రీస్తు శాపగ్రహిగా శిలువ మ్రానుపై మరణించి తిరిగి సజీవునుగా మూడవ దినమున లేచి అనేకులకు కనిపించి పరలోక రాజ్యమునకు వెళ్ళి ఉన్నాడు. అయితే ఈ మాటలు వినుసున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అయిన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు సర్వ మానవాళి విషయమై ఆ యొక్క సిలువలో చేసిన పుణ్యకార్యమును ఎందరైతే విశ్వసిస్తున్నారో, ఎందరైతే నమ్ముతున్నారో, ఎందరైతే ఆయనను తమ సొంత రక్షకునుగాను ప్రభువుగాను దేవునిగాను అంగీకరిస్తున్నారో వారందరికీ, అనగా అట్టి వారందరికీ మరి పరలోక రాజ్యమునకు హక్కుదారులుగాను తీర్చబడుచున్నారు. కాబట్టి సహోదరి సహోదరుడా, నేడే యేసుని చేరండి. ఆయన ఇచ్చే పాప క్షమాపణ పొంది పునరుత్థానమును నిత్య జీవమును స్వతంత్రించుకొనవలసిందిగా దేవుని పేరట మిమ్మల్ని వేడుకొనుచున్నాము. ఆమేన్, ఆమేన్.